ఇస్లామీయ సామ్రాజ్యాన్ని hazrat ali రజలన గారు పాలించే కాలం అది. ప్రభుత్వ ధనాగారంలో ధనం నిండుగా ఉండేది. ఆ ధనాగారాలలో ప్రజలు అమానతులు కూడా తెచ్చి భద్రపరుచుకుంటూ ఉండేవారు. ఒకరోజు ఒక అందమైన బంగారు ఆభరణం ఆ ధనాగారానికి అమానతుగా వచ్చింది. అమానత్ అంటే అప్పగింత, దాని యొక్క బాధ్యతను వాళ్ళు తీసుకోవడం అన్నమాట. ముత్యాలు పొదగబడిన ఆ నగ నిగనిగలాడుతూ చూడ్డానికి ఆకర్షణీయంగా ఉంది. hazrat ali రజనా గారి కుమార్తె ఆ విషయాన్ని గ్రహించారు. అప్పట్లో ఏదో ఒక పండగ కూడా వచ్చింది. పండగ పబ్బాలంటే స్త్రీలకి ఎలాగో ఇష్టంగా ఉంటుంది కాబట్టి వస్త్రాలు అలంకరించుకోవడంతో పాటు ఆ ఆభరణానికి కూడా వేసుకుంటే బాగుంటుంది అని ఆలోచించారు. అలాగే ఆవిడ ఖలీఫా కూతురు కాబట్టి అది అక్కడి నుంచి తెప్పించుకుని వేసుకోవడం ఆవిడకి అంత కష్టమైన పని కూడా కాదు. ధనాగారం నుండి ఆ బంగారు హారాన్ని తెప్పించుకుని ఒక పూట వేసుకుని తర్వాత తిరిగి యథార్థ స్థానంలో పెట్టేద్దాము అని అనుకున్నారు. కోశాధిపతి గారికి కబురు చేశారు. ఆ ఉద్యోగి ఖలీఫా గారి కుమార్తె కదా ఆ బంగారు ఆభరణాన్ని అడుగుతున్నది, కాదంటే బాగోదేమో అన్నట్టుగా ఆయన ఏం చేస్తారంటే మూడు రోజులకు గాను గడువు తీసుకుని రసీదు రాసి ఇస్తారు. పండుగ రోజు ఎంతో సంతోషంగా నగను వేసుకుని మురిసిపోతారు ఖలీఫా గారి కూతురు. ఖలీఫా దృష్టిలో ఎలాగైనా ఆ ఆభరణం పడిపోయింది. అది ప్రభుత్వ ధనాగారానికి భద్రపరచమని ఇచ్చిన అమానతు కదా ఆయన ఆయన గుర్తుపట్టారు. తన కుమార్తెను పిలిచి, ప్రభుత్వ ధనాగారంలో అమానతును అనుభవించే హక్కు నీకెలా వస్తుంది అని అడిగారు. బంగారు నగ దొంగలించబడింది అనే అనుమానంతో వెంటనే దర్యాప్తు జరపాలి అని చెప్పారు. షరియత్ ప్రకారం సొమ్మును ఎవరైనా కాజేశారనుకోండి, దానికి ఏంటి శిక్ష? హస్తఖండన శిక్ష, అంటే చేతులు నరికివేయడం అన్నమాట. ఆయన ఏమన్నారంటే, ఒకవేళ ఈ దొంగతనం గనక జరిగింది అని తెలిస్తే తనకి అదే శిక్షను అమలు పరుస్తాను అనే విధంగా ఆయన చెప్పడం జరిగింది. అయితే ఖలీఫా గారి కుమార్తెకి ఈ విషయాన్ని తెలుసుకుని కోశాధిపతికి ఆవిడ చెప్పడం జరిగింది. కోశాధిపతి సాక్ష్యం ఇచ్చారు. నేను మూడు రోజులకు గాను ఈ నగను అరువుగా ఇచ్చాను, దీనికోసం రసీదు కూడా రాసి ఇవ్వడం జరిగింది అని ఆయన సాక్ష్యం చెప్పారు. అయితే ప్రజల అమానతును ఎలా అరువుగా ఇవ్వడం జరుగుతుంది? ఇది ఖియానత్ చేయడం జరుగుతుంది. అమానత్లో ఖియానత్ అంటే విశ్వాసఘాతకం అవుతుంది అని ఖలీఫా గారు చెప్పారు. అయినా భద్రపరచమని ఎవరైనా సొమ్మునిచ్చారో వాళ్ళ అనుమతి లేకుండా మీరెలాగా దాన్ని వాడుకుంటారు అని ఆయన ఆయన ఉద్దేశాన్ని అక్కడ తెలియజేశారు. కోశాధిపతి ఖలీఫా గారి కుమార్తెను వాళ్ళిద్దరూ చేసిన తప్పును ఆయన చాలా గట్టిగా మందలించారు. అందుకు వాళ్ళు చాలా పశ్చాత్తాపం చెందారు. బంగారు నగ వెంటనే ధనాగారానికి వాపసు చెయ్యాలి అని కూడా ఆయన ఆజ్ఞను జారీ చేశారు.